బోంజు నమస్తే, నేను మీ PARIS_lo TeluguAbbayi. Night బాగా ఎంజాయ్ చేసాం ఫెతిలా మ్యూజిక్. అలసిపోయి బాగా పడుకున్నాం. నైట్ ఫోర్ అయింది పడుకునేసరికి. ఈ పిందాక లైక్ మధ్యాహ్నం లేచి వండుకొని తిని ఇంకా కొంచెం రిలాక్స్ అవుదామని ఉన్నాను. అండ్ ఈ వీడియో ఏంటి అంటే, చాలామందికి కరెన్సీ అనేది బాగా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. వేరే అదర్ కంట్రీస్ వాళ్ళ కరెన్సీ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా పర్చేజ్ చేస్తారు ఏంటి అనేది కొంచెం బాగా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. ఇంతకుముందు కంటే మనకేమో అమెరికా ఒక్కటే తెలుసు, ఓన్లీ డాలర్ చూస్తే సో డాలరే అన్నిట్లలో వర్క్ అవుతుంది. నా పర్సనల్గా అయితే నేను డాలర్ ఒకటే ఉంటుంది అన్ని దగ్గర వాడతారని అనుకున్నా. కానీ లైక్ యూరోప్ ఒక కరెన్సీ ఉంటుంది, అమెరికాకు ఒక కరెన్సీ ఉంటుంది, జపాన్కి, చైనా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కరెన్సీ ఉంటుందని తర్వాత తెలిసింది. కానీ సో ఇప్పుడు యూరోప్లో ఎలా కరెన్సీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. లైక్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి, ఏమేమి ఉంటాయి కరెన్సీలో, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏమేమి ఉంటాయి అనేది చెప్తాను చూడండి. ఇవి కాయిన్స్ అన్నట్టు. ఇది వచ్చేసి one cent. Okay, one cent అన్నట్టు దీన్ని. సో వన్ సెంట్ అంటే like zero point zero one అలా అలా అన్నట్టు. లైక్ వన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ యూరో అనుకో, వన్ పాయింట్ వన్ జీరో అలా ఉంటే వన్ యూరో టెన్ సెంట్స్ అన్నట్టు. ఒకవేళ వన్ పాయింట్ వన్ వన్ ఉందనుకో, one euro ten cents ten cents plus one one cent అన్నట్టు ఇది అన్నట్టు అట్లా. Okay, one point one one అయితే ఉంటుందో, ఏదైతే లాస్ట్ వన్ ఉంటుందో అదే వన్ ఇది. సో వన్ సెంట్ అన్నట్టు ఇది. అండ్ సేమ్ ఇది టూ సెంట్స్ అన్నట్టు. Like one you one point one two ఉందనుకో, one one euro ten cents ఇది ఇవ్వాలి, టూ సెంట్స్ ఇవ్వాలి. ఓకే, అండ్ ఇంకోటి ఫైవ్ సెంట్స్ సేమ్ అలానే. ఇప్పుడు one one point one five ఉందనుకో, వన్ యూరో టెన్ సెంట్స్ ఈ ఫైవ్ యూరో ఫైవ్ సెంట్స్ ఇస్తే సరిపోతుంది ఇలా. అండ్ సేమ్ ఇది టెన్ సెంట్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ పాయింట్ వన్ జీరో అయిందనుకో, వన్ యూరో ఈ టెన్ సెంట్స్ ఇస్తే సరిపోతుంది. సేమ్ అలానే ట్వంటీ సెంట్స్, ఫిఫ్టీ సెంట్స్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపించాలి కదా, సారీ, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది అన్నట్టు. ఫిఫ్టీ సెంట్స్కి ఇలా ఉంటుంది. ఓకే, అండ్ ట్వంటీ సెంట్స్కి ఫ్రంట్ ఇలా ఉంటే బ్యాక్ ఇలా ఉంటుంది అన్నట్టు. టెన్ సెంట్స్ కూడా అంతే, టెన్ సెంట్స్ ఇలా ఉంటే బ్యాక్ సేమ్ ట్వంటీ టెన్ రెండు సేమ్ ఉంటుంది. ఫిఫ్టీకి వేరేలాగా వస్తుంది. అండ్ ఫైవ్ ఫైవ్ సెంట్స్కి ఇలా ఉంటుంది అన్నట్టు.
ఓకే, అండ్ టూ సెంట్స్కి ఇది అన్నట్టు చూడండి, సేమ్ ఉన్నాయి. మళ్ళీ ఇది మళ్ళీ వన్ సెంట్కి చూడండి, వన్ సెంట్కి ఎట్లుంది, న్యూ యూరో సెంట్ అన్నట్టు. And one euro, this is a one euro, మీకు బాగా తెలుసు అనుకుంటా. వన్ యూరో ఇలా ఉంటుంది. ఏంది ఆయిల్ గుడ్లకు ఉన్నట్టు ఉంది. సో అలా అన్నట్టు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వన్ యూరో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే వన్ యూరో అనేది ఇప్పుడు యూరోప్లో చాలా దేశాలు ఉంటాయి కదా, ఆ దేశాల దేశాలకి డిఫరెంట్ డిఫరెంట్గా వన్ యూరో చేంజ్ అయ్యి ఉంటుందంట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ బొమ్మ ఇలా ఉంది అంటే వేరే వన్ యూరోకి ఇంకో వేరేలా ఉంటుందంట. వన్ యూరోకి అలా ఉంటుందని తెలిసింది. బట్ నాకు చూద్దాం, నాకు ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇన్ కేస్ వేరే వేరే కాయిన్స్ కూడా ఉంటాయని నేను అనుకుంటున్నాను. అది కూడా నేను ఒక సపరేట్గా వీడియో చేస్తాను. వన్ యూరోస్ అన్ని బాగా కలెక్ట్ చేసి అన్ని కంట్రీలు అవి చూపిస్తాను. లైక్ మ్యూజియంలో ఉంటాయి అట్లాంటివి, ఒకసారి ట్రై చేస్తాను. అండ్ టూ యూరోస్ సో ఇలా ఉంటుంది అనమాట. సో మీకు అర్థమై ఉండొచ్చు. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బిల్లు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కుక్కలో తీసుకోవాలనుకో టూ పాయింట్ ఫైవ్ జీరో ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ జీరో ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తారు, ఈ టూ యూరోస్ ఇస్తారు, ఈ ఫిఫ్టీ సెంట్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వేరే దగ్గర టూ పాయింట్ ఎయిట్ జీరో ఉందనుకో, టూ యూరోస్ ఇస్తారు, ఫిఫ్టీ సెంట్స్ ఇస్తారు, అండ్ టెన్ ట్వంటీ ఇలా ఇస్తారు. థర్టీ కదా, ఇది ten plus twenty thirty, and ఇది ఫిఫ్టీ, ఇది twenty, two two five thirty, so two point eight zero అన్నట్టు అలా అన్నట్టు అలా ఇవ్వాలి. ఫస్ట్ టైం నేను కూడా వచ్చినప్పుడు బాగా కన్ఫ్యూజ్ అయ్యా, ఏమి ఇవ్వాలి అట్లా ఎన్ని అట్లా స్టార్టింగ్లో ఎన్ని పోగొట్టానో నాకు కూడా తెలియదు, ఎంత ఎక్స్ట్రా ఇచ్చానో నాకు కూడా తెలియదు. సో ఇప్పుడు కొంచెం నాకు అప్పుడు ఒక వన్ వీక్ అయినాక ఆల్మోస్ట్ అర్థమైపోయింది ఏంటి ఏంటి అనేది. And coming to notes, okay మనకు బాగా ఇంట్రెస్ట్ నోట్స్. ఎప్పుడైతే మోడీ మనకి డిమానిటైజేషన్ చేసారో అప్పుడు నోట్లు బాగా చేంజ్ చేయడం వల్ల కొంచెం అట్లా ఆ నోట్స్ అంటేనే నాకు అది ఫస్ట్ గుర్తుకొచ్చేది, అట్లనే గుర్తుకొస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇది five euro notes front, sorry ఇది ఫ్రంట్, ఇది ఉంది, సో ఇది బ్యాక్, నెంబర్ ఉన్నది double four zero two zero. And నార్మల్గా మనకి ఎలా ఉంటుందో నెంబర్స్ అలానే అన్నట్టు, సేమ్ ఆర్బీఐ గైడ్ లైన్స్ లేక ఎగ్జాక్ట్ ఉంటుందో అది ఇక్కడ ఇది. సో ఇది వచ్చేసి యూరోపా యూనియన్ ఫ్లాగ్ అన్నట్టు, ఇది ఇది ఒక సింబల్ అన్నట్టు, యూరోప్కి యూనియన్ ఫ్లాగ్ అది డిస్క్రైబ్ చేస్తుంది. అండ్ వాళ్ళ సిగ్నేచర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సిగ్నేచర్ హెడ్ ఆఫ్ the వాళ్ళది. ఇంకా మనకి ఆర్బీఐలో ఎలా ఉంటుంది సో అలా అన్నమాట. ఇది five euros currency. And coming to ten, ten ఈ కలర్లో ఉంటుంది, అదేమో గ్రీన్ కలరు, ఇదేమో orange colour, ten euros.
ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ డిఫరెంట్గా ఉంది. సేమ్ సేమ్ మనలాగా అక్కడ స్టిక్కరింగ్ ఇలా ఉంటుంది చూసారా. ఒకవేళ చాలా మంది మనం ఇట్లా చూస్తాం చూస్తాం ఒక నిమిషం. ఆ లోపల ఇగో మీకు ఇంకో ఇంకోటి కనబడుతుంది చూడు, లోపల ఇంకో బొమ్మ కనబడుతుంది. మనకేమో గాంధీ తాత బొమ్మ కనబడతాడు కదా, ఇక్కడ చూడు ఒక లేడీస్ బొమ్మ కనబడుతుంది. ఆమె ఎవరో కూడా నాకు కూడా తెలియదు ఎగ్జాక్ట్గా. Okay, and next coming to twenty euros. Same twenty euros కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ ట్వంటీ యూరోస్ చూడొచ్చు. మీకు ఇది కూడా చూపిస్తా. లోపల సేమ్ ఆమె ఆమెదే కనబడుతుంది. ఒరిజినల్ నోటా డూప్లికేట్ నోటా కనబడాలి కదా. ఇలా ఇలా ఉంటుంది twenty euros. And fifty euros same. అంత పల్చగా ఉంది మొత్తం. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా కనబడుతుంది, చాలా పల్చగా ఉంది. స్ట్రాంగ్ ఉంటుంది ఇది, చాలా స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్ ఉంది చూడు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. సో ఫిఫ్టీ యూరోస్ ఇది. హండ్రెడ్ యూరోస్ దొరకలేదు, లైక్ లేదు నా దగ్గర యాక్చువల్గా. సో ఓన్లీ ఈ క్యాష్ మాత్రమే ఉంది. ఇవి కూడా ఉండకపోవచ్చు. లైక్ ఏంటి అంటే నాకు వేరే వాళ్ళు ఇచ్చేవాళ్ళు, లైక్ ఇట్లా ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళకి నెట్ పనిచే. సో ఇంకో హండ్రెడ్ యూరోస్ కూడా ఉంటుంది, అది తర్వాత చూపిస్తాను ఎప్పుడన్నా ఉంటే, ఎప్పుడన్నా నార్మల్ వీడియోలో ఉన్నప్పుడు. ఇవన్నీ నార్మల్ చూపించ లైక్ నేనేంటి అంటే ఈ క్యాష్ కూడా నా దగ్గర ఉండకపోవచ్చు బేసికల్గా. సో ఇది చూపిద్దామని ఇట్లా మళ్ళీ జనరేట్ చేశాను, ఇవంతా బ్యాంక్ నుంచి తీసుకొని వచ్చా చూపిద్దామని. సో మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి డిపాజిట్ చేయాలి. సేమ్ మన దగ్గర డిపాజిట్ ఇక్కడ సేమ్, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. కార్డు పెట్టాలి, క్యాష్ కొంచెం ఎంటర్ చేయాలి, లైక్ డైరెక్ట్ అందులో క్యాష్ డిపాజిట్ చేస్తే అయిపోతుంది. సేమ్ యాజ్ it is ఉంటుంది. అది నేను చూపిస్తాను ఇలాను.